CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.
చలి తీవ్రత దృష్ట్యా చిత్తూరు నగరంలోని ఇరువారం వద్ద ఉన్న లెప్రసీ ఆశ్రమంలో బుధవారం నిత్య సేవ తత్పరులు మాజీ కౌన్సిలర్ పార్థసారధి నాయుడు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం వారికి రానున్న క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని నిత్యావసర సరుకులను అందజేశారు. అలాగే శుభాకాంక్షలు ప్రకటించారు.
మీకు సమర్పణ. ఇప్పటి వరకు మీ యొక్క అనుగ్రహాలతో నడిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా సందర్శించాలనే ఒక ప్రేరణ దయచేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. వీరి యొక్క కుటుంబ సభ్యులను, బంధుమిత్రులను, స్నేహితులను, వీరితో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఫలింపజేయమని, పరిశుద్ధ అమ్మ ప్రతి నిత్యము కూడా వీరి కోసం త్రిత్వైక దేవుని సన్నిధిలో మాధ్యస్థం వహించమని.
అన్నా వాసన చెప్ప అన్న మీటింగ్లో ఉన్నా చెప్పండి. ఎంతనా?
సార్ చూడండి ఇట్లా.
ఇట్లా ఇట్లా చూడండి సార్.
Okay sir. మరి నిమిషం.
సేవ చిత్తూరు ఇరువారం ప్రాపర్ ఇరువారం ఏరియాలో లెపర్ ఆశ్రమం ఉంది. చాలా కాలంగా ఇక్కడ సిస్టర్స్ వాళ్ళు త్యాగం చేసి వీళ్లకు లెపర్ వాళ్ళకు చాలా సేవ చేస్తూ ఉన్నారు. నేను ప్రతి సంవత్సరం వీళ్లకు ఈ చలి ఎక్కువగా ఉన్నది కాలం కాబట్టి వాళ్ళకి ప్రతి సంవత్సరం బెడ్షీట్ ఇస్తున్నాను. ఈ యొక్క సిస్టర్ యొక్క ఇది ఇక్కడ చేసే పని వాళ్ళు చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. మనసును నిగ్రహం చేసుకుని ఇక్కడ సేవ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా భగవంతుడు యేసు ప్రభు వాళ్ళకు డైరెక్ట్గా సుఖ సంతోషం కలిగించి పైకి పోయినప్పుడు కూడా ఆశీర్వాదం చేయాలని వినయపూర్వకంగా మా భగవంతుని ప్రార్థిస్తున్నాను.